జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, గౌరవిద్దాం మహనీయుల త్యాగాలను, బ్రతికిద్దాం బహుజనుల యొక్క సిద్ధాంతాలను. బహుజన మిత్రులారా, నిన్న జరిగినటువంటి తమిళనాడు రాష్ట్ర బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఆర్మ్స్ట్రాంగ్ గారిని అతి కిరాతకంగా చంపినటువంటి ఈ మనువాద పార్టీలను తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీ పల్నాడు జిల్లా నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ఖండిస్తూ, ఈ దుర్మార్గపు హత్యా రాజకీయాలకి బహుజన్ సమాజ్ పార్టీ ఒక గుణపాఠం చెప్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ, ఎవరైతే ఈ హత్యాకాండ వెనుకున్న ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతీయ పార్టీలను బహుజన మిత్రులందరూ కూడా ఎప్పుడు కూడా మనకు భద్రత ఉన్నదాన్ని తెలుసుకొని ఆ భద్రతను మనము ఎస్సీ ఎస్టీ చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఆ భద్రతను మనకి ఎలా దూరం చేస్తున్నారో ఒకసారి గమనించాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మీకు విన్నవించుకుంటుంది. దయచేసి ప్రజలారా ఒక్కసారి గమనించండి. యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ రాజకీయాలు, ప్రాంతీయ పార్టీలు వాటికి సపోర్ట్ చేస్తూ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఈరోజు రెండు కుమ్మక్కైపోయి వాళ్ళ రాజ్యాధికార దాహం కోసం ప్రజలకు రావాల్సినటువంటి హక్కులను, సౌకర్యాలను మర్చిపోయి ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గం చాలా బాధాకరమైన విషయం మిత్రులారా. సాక్షాత్ ఒక రాష్ట్ర అధ్యక్షుడినే హత్యాకాండ గావించారంటే సామాన్య ప్రజలకు ఎలాంటి భద్రతనిస్తాయి ఈ పార్టీలు అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పిలుపునిస్తోంది. ఒక్కసారి గమనించండి మిత్రులారా, బీజేపీ పార్టీకి తోక పార్టీలాగా పనిచేస్తున్నటువంటి ఈ ప్రాంతీయ పార్టీలను విస్మరించండి. ఈ ప్రాంతీయ పార్టీల ద్వారా మనకి పెను ప్రమాదం ఉందని చెప్పేసి గమనించండి. ఈ ప్రాంతీయ పార్టీలను నమ్మవద్దని చెప్పేసి మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తుని ఈ రెండు ప్రాంతీయ పార్టీలు కూడా మనకి ఏమి చేయవని చెప్పేసి మరొక మారు మీకు జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి ఒక్కటి గమనిస్తూ వాళ్ళు చిల్లర వేసేటువంటి ఆ చిల్లరని మనము మన సొమ్ముని వాళ్ళు చిల్లర వేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసి ఈ పార్టీలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ స్ఫూర్తితో, మహనీయుల త్యాగాలతో వాళ్ళు చేసినటువంటి ఈ త్యాగాన్ని మర్చిపోవద్దని, ఈ మర్చిపోవడం వల్లే ఈరోజు ఈ పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నామని చెప్పేసి ఒకసారి గమనించండి బహుజన మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా బహుజన సిద్ధాంత సైనికుల్లాగా పనిచేయాలని, బహుజన సిద్ధాంతాన్ని కాపాడుకోకపోతే, బహుజనులకు రాజ్యాధికారం దక్కకపోతే ఇలాంటి ఇంకా ఎన్నో చూడాల్సి వస్తుందని మరొక మారి మీకు జ్ఞాపకం చేసుకుంటూ, అమరుడైనటువంటి ఆర్మ్స్ట్రాంగ్ గారిని మరొక మారు జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన గుండెల్లో ఆయన్ని నిలుపుకొని ఆయన చేసిన త్యాగాన్ని మనము మరొక మారు నెమరు వేసుకొని ఆయన యొక్క ప్రాణ త్యాగానికి మనం కూడా ఉద్యమించి అవసరమైతే మన ప్రాణాలు కూడా త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉండాలని, అలాంటి మహనీయులను మనం మర్చిపోవద్దని, ఎప్పుడు కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఇలాంటి వాటికి భయపడదని చెప్పేసి హెచ్చరిస్తూ ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తుందని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తెలియపరచుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.